హాయ్, హలో, నమస్తే, this is Jagan. Welcome to my channel JSM film factory. అగ్నివీర్కి సంబంధించి అయితే మొన్న నోటిఫికేషన్ వచ్చింది. సో నిన్నటి నుంచి అంటే ఏప్రిల్ 12th నుంచి రిక్రూట్ అప్లికేషన్ స్టార్ట్ అయింది. అది ఏప్రిల్ 10th వరకు ఉంది. దానికి సంబంధించిన వివరాలు పూర్తిగా నేను నోటిఫికేషన్ పీడిఎఫ్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో పెడతాను. అక్కడ వెళ్ళి మీరు చూసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు దాన్ని కొంచెం క్లుప్తంగా చూసుకుంటే దీనికి సంబంధించి తెలంగాణలోని 33 జిల్లాల వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి బేసిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి 10th ఉంది, ఇంటర్ ఉంది. 10th దేనికి ఉంది, ఇంటర్ దేనికి ఉంది చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి ఏజ్ చూసుకుంటే 17.5 అంటే 18, 17.5 సంవత్సరాల నుంచి 21 సంవత్సరాల వరకు ఉన్న వారు అప్లై చేసుకోవచ్చు. ఇది ప్యాటర్న్ వచ్చేసి, ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసి ఫేస్ 1, ఫేస్ 2లో జరుగుతుంది. ఫేస్ 1 అంటే ఏంది, ఫేస్ 2 గురించి చెప్తాను. అలాగే శాలరీ వచ్చేసి ఫస్ట్ ఇయర్లో ఎంత ఉంటుంది, సెకండ్ ఇయర్లో ఎంత ఉంటుంది, థర్డ్ ఇయర్లో ఎంత ఉంటుంది, ఫోర్త్ ఇయర్లో ఎంత ఉంటుంది, తర్వాత 4 ఇయర్స్ అయిన తర్వాత మనకి ఎంత బెనిఫిట్స్ వస్తాయి, ఏ ఏ సర్టిఫికేట్స్ వస్తాయి, దాని గురించి మాట్లాడదాం. నెక్స్ట్ చూసుకుంటే అది ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది, అలాగే హైట్ ఎంత, వెయిట్ ఎంత, దాని గురించి మాట్లాడదాం. మెయిన్గా వచ్చేసి 5 డ్యూటీస్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి జనరల్ డ్యూటీ, రెండు వచ్చేసి టెక్నికల్, మూడు వచ్చేసి క్లర్క్, నాలుగు వచ్చేసి ట్రేడ్స్మెన్, ఐదు వచ్చేసి స్టోర్ కీపర్ ఉన్నాయి. దీనికి సంబంధించిన ఇప్పుడు వివరాలు తీసుకుంటే కేటగిరీ చూసుకో జనరల్ డ్యూటీ. జనరల్ డ్యూటీ వారికి 10th class pass ఉంటే చాలు. అలాగే ఏజ్ వచ్చేసి 17.5 నుంచి 21 మధ్యలో ఉండాలి. ఇంకా నెక్స్ట్ వచ్చి అగ్నివీర్ టెక్నికల్ టీం తీసుకుంటే ఇది ఖచ్చితంగా 12th అంటే ఇంటర్ పాస్ అయి ఉండాలి. నెక్స్ట్ అగ్నివీర్ క్లర్క్ తీసుకున్న, స్టోర్ కీపర్ తీసుకున్న దీనికి కూడా ఇంటర్ క్వాలిఫికేషన్ ఉంది. అగ్నివీర్ ట్రేడ్స్మెన్ తీసుకుంటే 10th class pass ఉంది. ఇప్పుడు హైట్ చూసుకుంటే అగ్నివీర్ ట్రేడ్మెన్కి వచ్చేసి ఇప్పుడు హైట్ చూసుకుంటే అగ్నివీర్ జనరల్ డ్యూటీకి వచ్చేసి 166 ఉండాలి. అగ్నివీర్ టెక్నికల్ టీంకి వచ్చేసి 165 ఉండాలి. అగ్నివీర్ క్లర్క్ అండ్ స్టోర్ కీపర్కి వచ్చి 162 ఉండాలి. ఓకేనా? చెస్ట్ చూసుకుంటే 77 ఉండాలి. ఎక్స్పాండ్ చేస్తే 5 సెంటీమీటర్స్ పెరగాలి. ఓకేనా? అలాగే ఎంత హైట్ ఉంటే ఎంత వెయిట్ ఉండాలి అనేది మొత్తం పేరగా పెద్దగా ఉంది. నేను కింద లింక్, డిస్క్రిప్షన్ లింక్ పెడితే మొత్తం కింద చూసుకోవచ్చు. ట్రైనింగ్ గురించి, లీవ్స్ గురించి తర్వాత మాట్లాడుకుందాం. నెక్స్ట్ వచ్చేసి శాలరీ చూసుకుంటే మొత్తం 4 ఇయర్స్ ఉంటాయి కదా. ఫస్ట్ ఇయర్కి వచ్చేసి 30,000 వస్తుంది. సో విత్ కట్టింగ్స్ బోనస్ 21,000 చేతికి వస్తాయి. సెకండ్ ఇయర్ వచ్చేసి 33,000 వస్తాయి పర్ మంత్లీ. కటింగ్స్ పోను 23,100 వస్తాయి. థర్డ్ ఇయర్ వచ్చేసి 36,500 వస్తాయి. కటింగ్స్ పోను 25,500 వస్తాయి. ఫోర్త్ ఇయర్ వచ్చేసి 40,000 వస్తాయి. కటింగ్స్ పోను 28,000 వస్తాయి. సో మనం ఎంత అయితే first year 9,000, second year 9,900, third year 10,950, fourth year 12,000 cut అవుతుంది కదా. వాటన్నిటి కలిపి బెనిఫిట్స్ 5 ల్యాక్స్ వరకు అవుతాయి.
సో నువ్వు 4 సంవత్సరాలు అయిపోయిన తర్వాత నీకు అప్రాక్సిమేట్లీ 10 ల్యాక్స్ వరకు అయితే సేవ అనేది ప్యాకేజ్ ఇచ్చి పంపిస్తారు. ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది కింద లింక్ పెడతాను. ఆ లింక్లో మొత్తం చూసుకుంటే 27 PDF page ఉంది. అందులో వెళ్ళి మొత్తం మీరు చూసుకోవచ్చు.